హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు గుంటూరు మిర్చి ఈరోజు మనం మిర్చిదారులు తెలుసుకోబోయే ముందు ఈరోజు ఈరోజు డేట్ వచ్చేసండి అండి పదకొండో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అలాగే ఈరోజు మిర్చి ఆడికి అరైవల్స్ వచ్చేసి లక్ష మూడు వేల మిర్చి బస్తాలు అయితే రావడం అయితే మిర్చి ఆడికి అయితే రావడం జరిగిందండి అలాగే చుట్టు చు చుట్టుపక్కల చూసుకున్నట్లయితే ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు మిర్చి అయితే దిగి ఉంటాయి గూడేళ్లలో కానీ ఇటు ఏసీలలో కానీ మొత్తం ఒక ముప్పై వేల వరకు అయితే మిర్చి బస్సులు అయితే దిగే ఉంటాయని అయితే ఒక అంచనా అయితే ఉందండి అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాత వారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింను అయితే యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ధర రావడం జరుగుతుంది ప్రతి ఒక్కరు వీడియో ఎన్ని వరకు చూడండి ఎన్ని చూసినట్లయితే మీ మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది పూర్తిగా వివరంగా అయితే మీకు అయితే అర్థమవుతుంది ప్రతి ఒక్కరు గమనించి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే అయితే షేర్ చేయండి షేర్ చేసినట్టయితే మాకు ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది వీడియో పూర్తిగా చూసి చివరికొరూ చూసి లైక్ చేయండి లైక్ చేసినట్లయితే మాకు ఎంతో సపోర్ట్ ఉంటుందండి ఓకే ఫ్రెండ్స్ ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం అదే అండి తేజా ధర వచ్చేసి తొమ్మిది వేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది ముద్దలు కానీ కొంచెం మెతకలు కానీ పాల రకాలు కానీ తొమ్మిది వేల నుంచి పదివేలు ఇటు పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్లో బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు డీలాక్స్ ఉంటే మాత్రం పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు సుపీరియర్ బెస్ట్ డీలాక్స్ ఉంటే మాత్రం పదమూడు వేల ఏడు వందలు చూశానండి నేను మార్కెట్లో ఈరోజు పదమూడు వేల ఏడు వందల కంటే రూపాయి కూడా ఎక్స్ట్రా అయితే లేదండి మార్కెట్లో తేజ వచ్చేసి డీడీ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఎక్కువగా వాటర్ స్ప్రే అయితే తీసుకొని వస్తున్నారండి వాటర్ స్ప్రే ఎక్కువగా చల్లుతున్నారు అలాగే కొన్ని అయితే ముద్దల ముద్దలుగా ఉంటున్నాయి అవి మరి కొన్ని రకాలైతే తక్కువగా అయితే అడుగుతున్నాయండి పదివేలు పడేవి కూడా ఏడు వేలకే వెళ్తే మా మార్కెట్లో అయితే అడగడం అయితే జరుగుతుందండి ప్రతి ఒక్కరు గమనించుకోవాలి అలాగే డీడీ వచ్చేసి అండి తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం ఎడమేషన్ వచ్చేసి పదివేలు బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పన్నెండు వేలు డీలక్స్ ఉండే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు నేను మార్కెట్లో చూశాను అలాగే మూడు క్వాలిటీ చూద్దామం అండి ఎనిమిది వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు ఇటు మీడియం ఎడిమేషన్ వచ్చేసి పదివేలు బెస్ట్లో డీలెక్స్ ఉండే మాత్రం పదివేలు పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీలెక్స్ క్వాలిటీ వచ్చేసి బంగారం క్వాలిటీ అయితే ఎక్కువగా డీలక్స్లు అయితే లేవండి మీడియం క్వాలిటీలో ఉన్నాయి మీడియం క్వాలిటీలో వచ్చేసి ఇటు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది తొమ్మిది వేల నుంచి పదివేలు డీలక్స్ పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే కొన్ని రకాలు చూసుకున్నట్లయితే అండి మనం మా మెతకలో పాలా రకాలు అయితే ఎక్కువగా ఉంటున్నాయండి మెతకలో పాలా రకాలు చూసుకుందాం అలాగే కొంచెం మంచి రేట్లు అయితే లేవండి రేట్లు అయితే తగ్గుతున్నాయి అనేది చెప్పొచ్చు అలాగే మార్కెట్ ఎలా ఉంది ఎలాగ ఉందనేది ప్రతి ఒక్కరు చూడండి డైలీ చూడండి రిపోర్ట్ అనేది మన ఛానల్లో ఇవ్వడం జరిగింది త్రీ డబల్ ఫైవ్ బ్యాడీగా అండి తక్కువగా కనబడుతుంది అండి పదివేల నుంచి పదకొండు వేలు పదకొండు వేలు అయితే పన్నెండు వేల వద్దగా డీలక్స్ అయితే పన్నెండు వేలు అయితే మార్కెట్ అప్ అయిన లేదండి మార్కెట్ వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ అండి ఎక్కువగా మెతకలు అంటే కొంచెం మెతకలు బాగా వాటర్ స్ప్రే చేసి అయితే తీసుకొస్తున్నారు వాటర్ స్ప్రే చేసుకోండి తప్పు లేదు కాకపోతే లైట్గా చేయండి మరీ ఎక్కువగా చేస్తున్నారు ఎక్కువగా చేస్తే మాత్రం పదివేల మిర్చి కూడా ఏడు వేల మిర్చి ఏడు వేల రూపాయలకైతే అడుగుతున్నారు వాటర్ స్ప్రే చేస్తే ఏడు వేల నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు అడుగుతున్నారండి కొంచెం బెస్ట్లు రంగులు ఆరుదాలు ఉంటే మాత్రం పదివేలు కొంచం డీలక్స్ ఉంటే మాత్రం పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం పదకొండు పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు సూపర్ టెన్ అయితే ఎక్కువగా కనపడట్లేదండి తొమ్మిది వేల నుంచి పదివేలు పదకొండు వేలు అయితే మార్కెట్ వస్తున్నారండి మార్కెట్లో రేట్ వచ్చేసి వన్ జీరో ఎయిట్ వన్ అండి తక్కువ క్వాలిటీలు అయితే కనబడుతుందండి వన్ జీరో ఎయిట్ వన్ టూ సెవెన్ త్రీ కుబేరా నెంబర్ ఫైవ్ ఎక్కువగా అయితే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగంటా ఇలాంటి రకాలైతే చాలా వరకు అయితే తక్కువగా మార్కెట్లో అయితే కనపడుతుంది దయచేసి గమనించుకోవాలి ఎక్కువగా మనకు వచ్చేసి అండి ఆరుమూరు తేజ త్రీ ఫోర్ వన్ ఎక్కువగా మార్కెట్లో అయితే కనబడుతుంది ఈ క్వాలిటీలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి అలాగే వన్ జీరో ఎక్కువ త్రీ ఫోర్ వన్ అయితే కొంచెం డిమాండ్ అయితే ఉందండి డిమాండ్ అయితే త్రీ ఫోర్ వన్ ఉందని అయితే చెప్పుకోవచ్చండి అలాగే వన్ జీరో ఎయిట్ వన్ తొమ్మిది వేల నుంచి మీడియం ఎడిమేషన్లో వచ్చేసి పదివేలు డిలక్షన్ వస్తారు పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది టూ సెవెన్ త్రీ కుబేరా చూద్దామండి పదకొండు పదివేల నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది కామన్గా వచ్చేసి అలాగే నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే అండి పదివేలు నుంచి అయితే మార్కెట్ ఉంది పదివేలు నుంచి అయితే మడియం బేస్లో వచ్చేసి పదకొండు వేలు పన్నెండు వేలు డీలక్స్ మాత్రం పదమూడు వేలు వరకు అయితే చూసాను అండి మార్కెట్ వచ్చేసి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూద్దాండి మెయిన్గా త్రీ ఫోర్ వన్ అయితే ఎక్కువగా పద్నాలుగు వేల ఐదు వందలు అయితే డీలెక్స్ అయితే వస్తుంది పద్నాలుగు వేల ఐదు వందలు మార్కెట్ చూశానండి పదివేల నుంచి అయితే మార్కెట్ నడుస్తుంది పదివేల నుంచి ఇటు మీడియం ఇడిమేషన్లో వచ్చేసి పదివేలు పదకొండు వేలు మీడియం ఇడిమేషన్ బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు డీలెక్స్ ఉండే వందలు పదమూడు వేలు పదమూడు వేలు సుపీరియర్ ఉండే వందలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే డబుల్ ఫైవ్ త్రీ వన్ సింగ్ అంటా చూద్దాం అండి ఈ రకాల క్వాలిటీలు తక్కువగా ఉన్నాయి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది తొమ్మిది వేల నుంచి మీడియం మెడిమేషన్లో వచ్చేసి పదివేలు బెస్ట్ ఉన్నత పదకొండు వేలు బెస్ట్ ప్లస్ ఉన్నది పన్నెండు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి అండి రోమిటో సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు రోజు టో సిక్స్ తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మెడమేషన్స్ వచ్చేసి పదివేలు బెస్ట్లు ఉన్న తర్వాత పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి షార్క్ వన్ అండి షార్క్ వన్ చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది షార్క్ వన్ తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మెడమేషన్ వచ్చేసి పదివేలు బెస్ట్ ప్లస్ ఉన్న తర్వాత పదకొండు వేలు పన్నెండు వేలు కూడా మార్కెట్ జరుగుతుంది ఎక్కువగా లా లేవండి మార్కెట్లో వచ్చేసి షార్క్ కొన్లు కూడా ఎక్కువగా తక్కువగానే ఉందండి మార్కెట్లో ఎలాగ ఉండే మాత్రం పన్నెండు వేల వరకు అయితే వస్తున్నారండి ఆరు షార్క్లో అయితే వచ్చేసి పదకొండు వేలు కొంచెం తేజ టైపు కొంచెం సన్న టైప్ ఉండే మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది క్లాసిక్ రకాలు చూసుకుందామండి క్లాసిక్ వచ్చేసి ఇటు మీడియం మీడియా మిస్టర్స్ తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది తొమ్మిది వేల నుంచి పదివేలు పదివేల ఐదు వందలు పదివేలు పదివేలు మార్కెట్ అయితే జరిగిందండి క్లాసిక్ అలాగే సువర్ణ సో సూరోజ్ నైంటీ అండి సోరజ్ నైంటీ కూడా తొమ్మిది వేల నుంచి పదివేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి బుల్లెట్స్ అడుగుతున్నారండి ఎక్కువగా బుల్లెట్స్ చూసుకున్న బుల్లెట్స్ అయితే ఎక్కువగా కనబడట్లేదండి బుల్లెట్స్ కూడా ఎక్కువగా మార్కెట్లో అయితే అడుగుతున్న అడగడం అయితే జరుగుతుంది ఇటు బుల్లెట్స్ వచ్చేసి పదివేల నుంచి పదివేల పదివేల ఐదు వందలు పదకొండు వేలు ఇటు రంగ్ బెస్ట్ బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు డీలాక్స్ బెస్ట్ సూపీరియర్ ఉంటే మాత్రం కొంచెం ఆరు వందలు ఉండే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు డీలాక్స్ ఉండే మాత్రం పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి బుల్లెట్స్ వచ్చేసి అలాగే మెతకలు ఎక్కువగా తీసుకొస్తున్నారండి మార్కెట్కి మెతకలు అలాగే లైట్ చల్లదనాలు ఇలాగ కొంచెం చల్లదనాలకి వీటికైతే ఎక్కువగా డిమాండ్ లేదండి కొంతమంది అయితే రాసులు అయితే పోసుకోవడం జరుగుతుంది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి అలాంటి క్వాలిటీలు అయితే దయచేసి మిర్చాటి అయితే తీసుకురావకండి మళ్ళీ ఇక్కడ రాసులు పోసుకోవాల్సి వస్తుంది ఖర్చు అయితే అవుతుందండి ప్రతి ఒక్కరు గమనించుకోండి ఇలాంటి మరెన్నో నోటిఫికేషన్స్ ద్వారా రావడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే తాళు చూసుకున్నట్లయితే అండి తాళు వచ్చేసి అండి తేజ తాళు వచ్చేసి ఆరు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఆరు వేల నుంచి ఇటు రంగుల సైజులు ఉండే మాత్రం ఏడు వేలు ఎనిమిది వేలు అలాగే తొమ్మిది వేలు కూడా రంగులు సైజులు కలకలపులుండే మాత్రం తొమ్మిది వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి తేజ ఎరుపు కొంచెం ఎరుపులాగా ఉంటే కొద్దిగా పదివేలు కూడా వేస్తున్నారండి తేజ తాలు వచ్చేసి అలాగే ఆరుమూరు తాలు చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఐదు వేలు నుంచి ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు అయితే వేస్తున్నారు రంగుల సైజులు ఉంటే మాత్రం ఆరు వేలు తేజ టైప్ సన్న టైప్ ఉంటే మాత్రం ఆరు వేల వరకు అయితే వేస్తున్నారండి అలాగే షార్క్లు చూసుకున్నట్లయితే అండి తాలు వచ్చేసి ఐదు వేలు నుంచి ఆరు వేలు రంగుల ఉండే మాత్రం ఆరు వేల ఐదు వందలు ఏడు వేల వరకు అయితే మార్కెట్లో జరుగుతుందండి సీడ్ తాలండి సీడ్తాల్ వచ్చేసి మూడు వేల మూడు వేలు అయితే వస్తున్నారండి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు కొంచెం రంగుల కలగలు సైజులుండే మాత్రం నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే అండి ఐదు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఐదు వేల నుంచి ఇటు రంగుల కలగలు ఉండే మాత్రం ఆరు వేలు ఏడు వేలు మార్కెట్ అయితే జరిగిందండి బంగారం చూద్దాం చూద్దామండి బంగారం తాలు వచ్చేసి మూడు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి మా మూడు వేలు నుంచి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు అలాగే కొంచెం రంగులకి సైజులు ఉంటే మాత్రం ఐదు వేల వరకు అయితే కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన మిర్చి మార్కెట్ ధరలు వచ్చేసి అలాగే ప్రతిరోజు మన ఛానల్లో ధరలు తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది వీడియో అయితే ఎన్ని చూసినందుకు చాలా వరకు ధన్యవాదాలు అండి ఓకే ఫ్రెండ్స్ బాయ్ ఇంకో వీడియోలో అయితే కలుద్దాం